ఫేక్ రిజిస్ట్రేషన్ గురించి మీకు తెలుసు ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున అమ్మదాల భాస్కర లతను నేను ఎంతటి ఈశ్వర అప్ప కొడుకు అని చెప్పి ఫేక్ డెత్ సర్టిఫికేట్ ఫేక్ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ప్రొజ్యూ చేసి ఆరు ఎకరాల యాభై ఒక్క సెంటుల్ని రిజిస్టర్ చేసుకోవడం రిజిస్టర్ చేసుకోవడం జరిగింది ఆ విషయం అంతా కూడా మీకు తెలుసు అప్పుడు ఇమీడియట్ గా నాలుగో తారీఖున ఆ విషయాన్ని ఒక ఆ అక్కడ చేసినప్పని నాలుగో ఒకటి ఫైవ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకుని తర్వాత ఏడో తారీఖున మనము దాంట్లో ఆరు మందిని అరెస్ట్ చేసి జైలు ఏదైతే సబ్ రిజిస్టార్ లో సీనియర్ అసిస్టెంట్ జూనియర్ అసిస్టెంట్ డాక్యుమెంట్ రైటర్ విట్నెస్ తర్వాత మళ్ళీ పదిహేడో ఒకటినే మళ్ళీ ఆమదన భాస్కర్ని అరెస్ట్ చేసి జైలి ఈ ఆమ్దాన భాస్కర్ అనేది నంద్యాల కానీ అతను చాకల ఏర ఫ్రెండ్షిప్ ఉండి ఈ ఎగ్గటి సర్ప కంప్లైంట్ ఎవరైతే బతుకున్నారో ఆయన ఫేక్ డెత్ సర్టిఫికేట్ సృష్టించి ఫేక్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది తర్వాత అప్పటి నుంచి కూడా ఈ చాకల ఏరాలను అతను పరారీలో ఉన్నాడు ఈరోజు మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు అతన్ని ఆస్పత్రి బైపాస్ దగ్గర పట్టుకొని విచారిస్తే ఆయన దగ్గర నుంచి కూడా మేము ఈ ఏదైతే ఫేక్ డెత్ సర్టిఫికేట్ ఫేక్ ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్ సంబంధించినటువంటి స్టాంప్స్ సీల్స్ అలాగే అక్కడ ఏదైతే ఫేక్ రిజిస్టర్డ్ ఒరిజినల్ డాక్యుమెంట్ వాళ్ళ ఇంట్లో పెద్ద మరి వీడియో లేదు కోరి గంటల పడ్డం అక్కడ ఉన్నాయి అతను చెప్పినటువంటి పర్మిషన్ మేరకు వాళ్ళ వాళ్ళ ఈ కేసులో పది మంది ములుగా తేలితే తొమ్మిది మందిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించినాము కేవలం సబ్ రిజిస్టార్ గారు మాత్రమే ఆయన యాడ్స్ పెట్టీ బెయిల్ తీసుకున్నారు ఈ ఈ కూడా పోలీస్ కస్టడీ తీసుకుని ఆ అమౌంట్ ఈయన ఎవరెవరికి ఇచ్చినో దాంట్లో ఎవరెవరి చేతులు మారినాయి అనేది విచారించాల్సి ఉంది అది అయిపోయిన తర్వాత కేసులో చార్జ్ చేయడం జరుగుతుంది